నేను ఎక్కడున్నాను అని మీరు అడకమునిపే చెప్పేస్తున్నాను. మీరు పడదామని ప్రయత్నించిన ఆ కారు, ఈ ఇల్లు రెండూ నావే. అర్థమైందా?
నీ కారు నన్ను చంపకుండా నాకు చాలా అన్యాయం చేసింది బాబు.
అలా అనకండి. ఎంతో జీవితాన్ని చూసిన మీరే అలా బాధపడితే ఎలా చెప్పండి? అవును, మీకు భార్యా బిడ్డలు ఎవరు లేరా?
ఉన్నారు బాబు, భార్య ఉంది, పిల్లలు ఉన్నారు.
మరి ఉంటే ఎందుకులా మీరు?
కొడుకుల దౌర్భాగ్యపు జీవితాన్ని కళ్ళారా చూసి ఆ విషయం నా భార్యతో చెప్పడానికి మొహం చెల్లక మొహం చెల్లక.
చూడండి, కొడుకులు పుట్టలేదని కొందరు బాధపడతారు, పుట్టిన వాళ్ళు ప్రయోజకులు కాలేదని మరి కొందరు బాధపడతారు. అదే విచిత్రం, అదే సృష్టి.
ఆఫ్ కోర్స్ ప్రయోజకులైన కొడుకులు కూడా పెళ్ళాల చేతుల్లో కీలుబొమ్మలై తిరుగుతూ ఉంటే మరికొందరు బాధపడుతూ ఉంటారు. It is bad luck, bad luck.
Ravi, Ravi, ఏమిటేదో accident జరగబోయింది, నీకేం దెబ్బలు తగలేదు కదా?
Yes dad. లేదు డాడీ, ఆయన నా కారు కింద పడిపోయారు.
అరే మరి డాక్టర్?
అవసరం లేదు డాడీ, ఫార్చునేట్లీ ప్రమాదం ఏం జరగలేదు. మా డాడీ సుబ్రహ్మయ్య గారు P S R sugar industries proprietor.
నమస్కారం, నా పేరు రాఘవరావు బాబు. ఇక నేను వెళ్ళొస్తాను.
ఎక్కడ వెళ్తారు?
ఇంకెక్కడికి వెళ్తాను, మా ఇంటికి.
రండి, నేను డ్రాప్ చేస్తాను.
మాది ఊరు కాదు బాబు, విజయవాడ.
పర్వాలేదు, నేనే డ్రాప్ చేస్తాను.
Sure sure.
Okay రండి.
జానకి, జాను,
ఏమండి, వాసుగోపి ఎక్కడా? మీతో రాలేదా? వాళ్ళని చూసారా? ఎలా ఉన్నారండి?
నీకు తృప్తి కలిగే విధంగా మాత్రం లేదు.
అదేమిటండి?
అంత తర్వాత చెప్తాను. రవి,
రవి ఎవరండి?
రవి, నమస్కారం.
ఎవరు బాబు? ఏమండి,
చిన్నప్పుడు తప్పిపోయిన మీ కొడుకునమ్మా. షాక్ తినకండి, అసలే మీ ఆరోగ్యం అంతంత మాత్రం కాదు. దారిలో వస్తూ వస్తూ బాబాయ్ గారు మీ ఇంటి పురాణం అంతా చెప్పారు. ఎలాగైనా ఈ ఇంటి పరిస్థితులన్నీ చక్కదిద్దాలని నేను నిర్ణయించుకున్నాను. మీరు అంగీకరిస్తే.
నువ్వు మా కొడుకు అని చెప్పిన ఒక్క అబద్ధం నిజమైతే ఎంత బాగుంటుందో అనిపిస్తుంది.
అబ్బాయిని మొట్టమొదటిసారి చూసినప్పుడు నేను అదే అనుకున్నాను. ఒకే రూపు, ఒకే గొంతు. కానీ కానీ వారి నాన్నగారు నేను చూశాను. సుబ్బరామయ్య గారని చాలా గొప్ప వ్యక్తి, షుగర్ ఫ్యాక్టరీ ఓనర్, చాలా మంచి మనిషి. మనిషిని పోలిన మనిషిని సృష్టించడం ఆ భగవంతుడు లీల. భగవంతుడు లీల కాదు బాబాయ్ గారు, మన తెలుగు సినిమా నిర్మాతలు కొత్త కథలు దొరక్క పాత కథలనే మళ్ళీ మళ్ళీ మార్చి తీస్తున్నట్టు ఆ భగవంతుడు కూడా కొత్త ఫిగర్స్ దొరక్క పాత ఫిగర్స్ నే మళ్ళీ మళ్ళీ మార్చి మార్చి ముద్రలేస్తున్నాడు. ఉదాహరణకి మీరు నేను. ఆ చూడండి, ఇక నుంచి నన్ను గురించి ఎవరు అడిగినా తప్పిపోయిన మీ మూడో కుమారుడని చెప్పండి. ఓకే? ఆ తర్వాత చూద్దురు గాని నా నటన విజృంభణ. వస్తానండి, బాయ్. ఆయన భార్య జానకమ్మ గారిని చూస్తే చేతి దండం పెట్టాలనిపిస్తుంది.
Is it?
Yes, అంత మంచి దంపతులకు కళ్ళాల చేతుల్లో కీలుబొమ్మలాగా ఆడే ఇద్దరు చవట కొడుకులున్నారు. దాంతో రాఘవయ్య గారి జీవితం ట్రాజడీగా మారిపోయింది.
I pity him my boy.
I also pity him dad. Dad, if you please give me permission, ఒక నెల రోజుల పాటు నేను వాళ్ళ ఇంట్లో మకాం వేసి కుటుంబం అంతా థరోగా ఓవర్హాల్ చేసి పక్కాగా రిపేర్ చేశాను.
నువ్వా repair చేస్తావా?
Yes dad, yes dad,
ఎందుకు చేయాలి? నువ్వేమన్నా చుట్టానువా బంధువా?
there you are dad. నేను వాళ్ళ చుట్టాన్ని బంధువును కూడా. అసలు నిజం చెప్పాల్సి వస్తే నేను మీ కొడుకునే కాదు.
రవి,
ఎస్, నేను రాఘవరావు గారి మూడో అబ్బాయి. చిన్నప్పుడు ఎప్పుడో తప్పు ఇప్పుడే దొరికాను.
రవి, ఇదంతా నీకెవరు చెప్పారా?
ఒక్కరు చెప్తుంది ఏంటంటే ఇది నేను ఆడబోయే నాటకం కాదు, కాదు తీయబోయే సినిమా. దీని కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం, పాటలు, మాటలు, చివరికి ఆటలు కూడా ఆల్ బై మిస్టర్ రవి అంటే నేను.
Well, wish you all success.
Thank you dad, thank you.
అయితే ఆ సినిమా చూడ్డానికి నేను వస్తాను.
ఏంటంటే నా సినిమా చూడటానికి నువ్వు వస్తావా? నథింగ్ డూయింగ్, నువ్వు రావడానికి వీల్లేదు.
నే రాకుండా నువ్వెలా వెళ్తావో నేను చూస్తాను.
చూడు, భూతద్దాలు వేసుకుని బాగా చూడు.
అంకుల్
ఏంట్రా అదే పాప సరదా పడుతోంది, పైగా కాబోయే పెళ్ళాం తీసుకెళ్ళడానికి రా.
అది కాదు డాడ్, ఆ ఏనుక్కల ప్యాంటు, ఆ చేపలు పట్టే వల, ఈ అవతారం చూస్తే వాళ్ళు మూర్ఛైనా పోతారో లేకపోతే మమ్మల్ని బయటకైనా గెంటారు.
అయితే నువ్వు వెళ్ళడం మానే.
మేమంటే మన ఎలా? You shut up, that's impossible.
పోనీ చీర కట్టుకుంటే రాణిస్తావా?
అసలు నువ్వు కట్టుకుంటేగా అది కూడా ఇంపాసిబులే.
ఆ నీతో రావడం కంటే నాకు ఈ ఫ్యాషన్స్ అంత ఎక్కువ కాదులే. జస్ట్ మినిట్, ఇప్పుడే చీర కట్టుకొచ్చేస్తాను.
ఇక ముద్దులో ముద్దొచ్చే చీర కట్టుకురా, హడావుల్లో జాకెట్ వేసుకోవడం మర్చిపోకు.
ఆ
పిచ్చి పిల్ల. దీని తండ్రి వెంకట్రామయ్య నేను వ్యాపారంలో భాగస్థులు మాత్రమే కాదు, జీవితంలో మంచి స్నేహితులం కూడా. వాడు పోయాడు, దీన్ని పెంచి పెద్ద చేయాల్సిన బాధ్యత నా మీద పడింది. మీ ఇద్దరికీ ఆ బంధం కాస్త కూడా పడిపోతే.
You don't worry dad. మీ కాబోయే కూడా అక్కడికి ఎందుకు తీసుకెళ్తున్నాను మీకు తెలుసా? అసలు వెళ్ళాలంటే ఎలా ఉండాలో ఆ జానకమ్మ గారిని చూసి నేర్చుకుంటున్నాను. Got my point?
My dear son, నువ్వు అనుకున్న కార్యం సాధించి తీరుతావు నాకు తెలుసురా.
అమ్మా
నువ్వా బాబు?
అమ్మా, ఒంట్లో ఎలా ఉంది?
నిన్ను చూశాక నా బాధలన్నీ పోయినట్టున్నా.
Very good, very good.
ఈ అమ్మాయి ఎవరు?
అదేనమ్మా రేఖని నాకు కాబోయే రేఖ. నేను చెప్పలా, మా అమ్మగారు జానకమ్మ గారు.
హలో.
హలో కాదు, హలో పోలు. సాష్టాంగ నమస్కారం చేయాలి. చేయి. ఇదేమిటో నేను చూపిస్తాను చూడు.
ఎందుకులే బాబు.
ఏం చూస్తా బడో? ఇంకా అమ్మా చూసావా, సర్వీస్ ఎప్పటి నుంచి ప్రారంభం? జాను, ఎవరది? నేనే నాన్నగారు, మీ చిన్నానే. రేఖ, వెళ్ళి మామగారికి కూడా నమస్కారం పెట్టు. హలో పోలో కాదు, సాష్టాంగ నమస్కారం చూపించారుగా, అట్లా పడాలి. Go go. దీర్ఘ సుమంగళీ భవ.
అదేమిటండి, వాళ్ళకి ఇంకా పెళ్లి కాలేదు.
ఓ, పెళ్లి కాకుండానే అడ్వాన్స్ గానే నా ఆశీర్వాదం ఇచ్చేసాను అనమాట. అవును, ఇంతకీ అమ్మాయి ఎవరు? సారీ నాన్నగారు, వారి నాన్నగారు మా నాన్నగారికి బిజినెస్ పార్ట్నర్. పాపం ఈ మధ్య పోయారు. నాన్నగారు, మీరు అనుమతిస్తే ఈ రోజు నుంచి ఈవిడ కూడా ఇక్కడే ఉంటుంది. పైగా నాకు కాబోయే హార్టీ కంగ్రాచులేషన్. ఫోన్లే బాబు, కోరి కోడలను తెచ్చుకునే యోగం మీ అమ్మకి ఎలాగూ లేదు. మరి ఈ కోడలు ఈ కోడలు తనే స్వయంగా కోరి ఇంటికి వచ్చింది నాన్నగారు. అంతేకాదు, పిచ్చి పిచ్చి వేషాలు మా అమ్మ గిట్టవని, ఆడదంటే పవిత్రంగా పార్వతీదేవిలాగా మా అమ్మలాగే ఉండి తీరాలని మరీ మరీ చెప్పి తీసుకొచ్చింది నాన్నగారు. నాన్నగారు, దాని కమింగ్ టు the point, మన అసలు నాటకం రేపు ప్రారంభం కాబోతుంది.
నాటకమా?
అవును నాన్నగారు, అంతా ఒకేసారి చెప్తే మీకు అర్థం కాకపోవచ్చు. సీరియల్ నావల్ లాగా ఇంట్రెస్టింగ్ గా కొంచెం కొంచెం చెప్తాను. ఓకే అమ్మా, మరి మేము ప్రస్తుతం ఉంటాను గది పైన.
పైనుంది బాబు.
వెరీ గుడ్, నేను ఎలాగో పైకి రావాల్సిన. Thank you mummy. Daddy, I'll see back. Darling, come on, come come.
God bless you. Beautiful room, beautiful room, what a wonderful room, very comfortable room, very comfort.
ఏం కంఫర్టబుల్ అండి, ఏసీ కూడా లేదు.
ఏంటి ఏసీ కావాలా? ఇదిగో, నీకు ఉక్కుపోస్తే ఆ చీర చెంగు తీసుకుని విసురుకో, అదే ఏసీ బీసీ డీసీ. ఓకే, ఏంటో నవ్వుతున్నా ఏంటి?
చివింగో కావాలా?
చేయంగం. చీ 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 చీ.
ఏమండి, చీర కట్టుకోవడం చిరాగ్గా ఉందండి.
అయ్యో రామో, అయ్యో కృష్ణ, పతివ్రతలకు పమిటలు జారకూడదు, పతివ్రతలకు పమిటలు జారకూడదు. నిండుగా కప్పుకో, మా అమ్మ వస్తుందో.
బాబు
అమ్మా, నీకెందుకమ్మా శ్రమ, నేను వచ్చి తీసుకునేవాడు కదా.
పర్వాలేదు,
తీసుకుని కోళ్ళ గారు. అమ్మా, నీ కోళ్ళకి చీర కట్టుకోవడం తెలియట్లేదు, పద్దాకా పైట జారటం అని పైన వేయటం, పైట జారటం పైన వేయడం సరిపోతుంది అమ్మా. అమ్మా ప్లీజ్, చాలా శ్రమ ఎక్కువైంది.
నేను నేర్పుతాలే. ఏమా చీర కట్టుకోరు రాదా? పిచ్చి తల్లి, నేను నేర్పుతాలే, తాగు.